ఒకప్పుడు సహ్యాద్రి అడవుల లోతుల్లో ఒక రహస్యమైన రాజ్యం ఉండేది. దానికి పేరు సర్పలోకం. అక్కడ ఒక అద్భుతమైన సింహాసనం ఉండేది, నాగసింహాసనం. దాన్ని అందుకున్నవాడు ప్రాచీన నాగశక్తులను సంపాదించగలడు. అయితే ఈ రహస్యాన్ని బయటకు రాకుండా ఒక శాపగ్రస్త రాజవంశం దాచిపెట్టింది. ఒక చిన్న గ్రామంలో ఉన్న ఓ యువకుడు వీర, తన గతం తెలియని అనాథ బాలుడు. ఒకరోజు పాత కంచు నాణెం దొరకడంతో అతడి జీవితం మారిపోతుంది. ఆ నాణెం అతడిని తీసుకువెళ్తుంది పాత ఆలయపు ద్వారాల దగ్గరకు. అక్కడే మొదలవుతుంది అతడి నిజమైన ప్రయాణం. ఆ ప్రయాణంలో అతనికి తోడవుతుంది మేఘన, ధైర్యమైన యోధురాలు, నాగసింహాసనం రహస్యాన్ని తెలుసుకోవాలనుకునే యువరాణి. వీరిద్దరూ కలిసి తలపడతారు మూడు మహాపరీక్షలు. సర్పదర్పణం, నిజం చూపించే అద్దం ముందుకొస్తుంది. విషపు వంతు, విషపూరిత దారి దాటి ముందుకెళ్ళాలి. గర్జన గుహ, అసలైన భయానికి ఎదురైన చోటు. కాని వారిని మోసం చేయడానికి వచ్చాడు గురూజీ కాళిదాస్. వినాశకర మంత్రశక్తులతో నాగసింహాసనం పైన కన్నేసిన మంత్రగాడు. వీరా మేఘనని నమ్మి ముందుకు సాగుతాడు. కాని చివరికి మోసం ఎదురు చూపుతుంది. ఒక దశలో వీరా తన అసలైన చరిత్ర తెలుసుకుంటాడు. అతడు సర్పలోకం నిజమైన వారసుడు. వీరా తన అంతర్యాన్ని మేల్కొల్పుతాడు. ప్రాచీన నాగశక్తిని మేల్కొల్పి నాగసింహాసనంపై అధిరాజ్యంగా నిలుస్తాడు. కలియుగంలో మొదటిసారిగా సర్పలోకానికి ఓ నిజమైన రక్షకుడు లభిస్తాడు. ఆ రోజు నుండి సర్పలోకం మళ్లీ వెలిగిపోతుంది.